ఉద్దేశంతో కూడా మేము కూడా ఒక డెసిషన్ తీసుకుంటున్నాం.
మేడం, కొన్ని పోర్టుల విషయంలో కూడా కొంత ఎగుమతులు దిగుమతులు జరుగుతున్నాయి, గంజాయి ట్రాన్సాక్షన్ జరుగుతుంది అనేది ఒకటి ఉంది. సో ప్రైవేట్ పోర్టుల విషయంలో ఏమన్నా ఆలోచన చేశారా?
లేదండి, ప్రతి చోట కూడా భద్రత అయితే చాలా కట్టుదిట్టం చేసే ఏర్పాటుకి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఎక్కడా కూడా అంటే స్టార్ట్ చేసాం, వారైతే స్టార్ట్ అయింది, ఎట్టి పరిస్థితులు వారైతే స్టార్ట్ అయింది. డెఫినెట్గా దీన్ని మేము ఫుల్ఫిల్ చేస్తాము విత్ పబ్లిక్ పార్టిసిపేషన్. అదైతే మేము పబ్లిక్ని కూడా మేము అడుగుతున్నాం, దయచేసి మీరు కూడా మాతో పాటు పార్ట్నర్షిప్ రండి, మీరు కూడా మోటివేట్ అవ్వండి, మోటివేట్ చేయండి. ఎందుకంటే అందరం కలిస్తేనే కానీ చేయలేం.
ఏ ఏరియా ఇప్పుడు ప్రతి ఏరియాలో, ప్రతి ఊళ్ళో, ప్రతి ఏరియాలో ఒక నిర్మానుష్య ప్రాంతం ఉంటుంది కదా. అది ఒకప్పుడు ఓన్లీ అసాంఘిక శక్తులు, పెద్దవాళ్ళు మద్యం తాగడానికే వినియోగించేవాళ్ళు. ఇప్పుడైతే అక్కడ పిల్లలు, మిడిల్ వాళ్ళు, ప్రతి ఏరియాలో ఇది ఎక్కువగా జరుగుతుంది, ఎక్కువ కంప్లైంట్ వస్తుంది.
ఎస్, మీరు అన్నది కరెక్ట్ అండి. ఎందుకంటే లాస్ట్ టైం చీరాల జరిగిన ఇన్సిడెంట్ కూడా మేము చూస్తే ఒక స్కూల్ వెనకాతల బుషెస్లో జరిగింది. అక్కడే వాళ్ళు ఎప్పుడు కూడా రెగ్యులర్గా ఉండేది. మేము ఆ రోజు కూడా మేము డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి ఏదైతే జంగిల్ క్లియరెన్సెస్ చేయాలి. ఇంకోటి ఏంటంటే కొన్ని రిస్ట్రిక్టెడ్ ఏరియాస్ ఉంటాయి, అటువంటి ఏరియాస్లో కూడా మ్యాక్సిమం ఈ టాస్క్ ఫోర్స్ ఏదైతే నైట్ బీట్లో తిరుగుతున్న పోలీసులు కూడా వాటి మీద ఎక్కువగా టార్గెట్ చేయడం. అందుకే లాస్ట్ టైం మీకు చెప్పాను, 8 తర్వాత అటువంటి ఏరియాస్లో కనుక జనాలు ఉంటే వాళ్ళని చెదరగొట్టడం, వాళ్ళని కొంచెం వాళ్ళని ప్రివెంట్ చేయడం అది చేయాలి అని చెప్పేసి మేము లాస్ట్ టైం అనుకున్నాం. ఇవన్నీ కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్స్లో ఉన్నాయండి. మైన్యూట్ థింగ్స్ అని మీకు చెప్పలేదు అంతే.
మేడం, వైట్నర్ ఉంటుంది కదా, వైట్నర్లు కూడా పీల్చుకుంటా మత్తు బానిస రోడ్డు మీద ఎక్కువ దాని మీద కూడా ఏమన్నా?
అయ్యి బాబాయ్, చాలా అదేదో అంటారు కదండి, చాలా అంటే వైట్నర్స్ అంట, నెయిల్ పాలిష్ రిమూవర్స్ అంట, అసలు ఏంటంటో చెప్తున్నారు. మాకే భయం వేస్తుంది. ఇంకా మనం అంత డెప్త్కి వెళ్ళామనుకోండి ఇంక సెర్చింగ్ మొదలు పెడతారు, ఇంక వద్దులేండి.
Madam, king pins key role అన్నారు గంజాయి.
యా,
కింగ్ పిన్స్ కీ role అన్నారు కదా గంజాయిలో. వాళ్ళ సమాచారం ఏమైనా ఉందా మీ దగ్గర?
ఎందుకు ఉంటుందండి? కింగ్ పిన్స్ ఎవరో ఒకరు ఎక్కడో ఒకరు పట్టుబడి ఉంటారు. బై డిఫాల్ట్ వాళ్ళు బెయిల్ మీద వెళ్ళి ఉంటారు. ఆ రికార్డ్ అంతా మా దగ్గర ఉంటుంది కదా, ఆ రికార్డులో ఉన్న వాళ్ళందరి మీద కనుక స్పై పెడితే ఎంతసేపు పట్టుకుంటాం?
కాదు మేడం, ఇప్పుడు కింగ్
సో వాళ్ళని ఐడెంటిఫై చేశారా వాళ్ళని?
ఐడెంటిఫై చేస్తున్నామండి, ఉన్నారు, లిస్టులో ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి, నేమ్స్ ఉన్నాయి.
అంటే ఇంతకు ముందు వరకు కేసెస్ ఎలా అంటే ఒక స్టేజ్ కొరియర్ ఎవరు ఉంటారో వాళ్ళని పట్టుకొని అక్కడితో ఆపేసేవాళ్ళు మేడం. ఆ ఫర్దర్ ఇంకా ముందు కింగ్ పిన్
అందుకే అండి వాళ్ళని ఇంట్రాగేట్ చేసి వాళ్ళ పైన ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారో డాట్స్ అన్ని కనెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా కింగ్ పిన్ ఎవరు ఉన్నది మాకు వస్తుంది. దీనికి కూడా టెక్నాలజీ ఎలా యూజ్ చేయాలనే దాని మీద కూడా వర్కౌట్ అవుతుంది.
అలా ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఇప్పుడు ఈ ఫోర్స్ సరిపోతుందా అని మేడం, ఇప్పుడు ఈ ఏఎన్టీఎఫ్ సరిపోతుందా అని.
ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో అడిక్ట్స్ని ఐడెంటిఫై
అంటే
ఏఎన్టీఎఫ్కి ఫుల్ రైట్స్ ఇస్తామండి. నేను ఒకటే అండి, ఇప్పుడు 5 కోట్ల మంది జనాభాలో మనం ఎత్తి కొడితే ఎంతమంది ఉంటారు సార్ పోలీసులు?
50,000 మంది.
50,000 మంది ఉంటారు. మనం సరిపోతుందా అంటే సో మనం ఆలోచించుకోవాలి కదా.
వీళ్ళకి ట్రైనింగ్ ఏమైనా ఉంటుందా?
నేనేమంటానంటే దాని గురించనే కొంచెం ఆ పబ్లిక్ అవేర్నెస్ తీసుకురావడానికనే కదా ఈ అన్ని డిపార్ట్మెంట్లు కలిసేది.
నెక్స్ట్ ఎర్రచందనం మీద కూడా వేస్తారు మేడం.
డెఫినెట్గా ఉంటుంది.
మేడం, ఇప్పుడు ఏఎన్టీఎఫ్ స్టార్ట్ అయినాక సెబ్ ఆటోమేటిక్గా ఇది అయిపోతుందా?
అదేం లేదండి, ఇది సపరేట్ బ్రాంచ్, అది సపరేట్ బ్రాంచ్. ఇంకా దాని మీద ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదు.
మేడం, ఇసుక ఫ్రీ ఇచ్చి ఇది ఏర్పాటు చేశాక
చెట్టుకి ఇంకేం పని ఉండదు కదా.
<laughs> అది ఒకసారి మీరు అన్నది కరెక్టే, కానీ ఒకసారి టెక్నికల్గా ఎలా ఉందండి, మైన్స్ ఉన్నాయి కదా పక్క నుంచి, ఇంకా మైన్స్ ఉంది కదా, లిక్కర్ ఉంది, మైన్ ఉంది, లిక్కర్ పాలసీలు కూడా అవన్నీ చూసుకోవాలి కదా.
సెట్ తమ పని తను సరిగా చేయడం లేదు అని చెప్పేసి కొంతమంది మంత్రులు చెప్తున్నారు.
అంటే మళ్ళీ ఏం మాట్లాడినా కాంట్రవర్సీ అవుతుంది, ఎందుకులేండి, ఒక ఇష్యూ నడుస్తుంది కదా దాన్ని అడవనేయండి.
కొన్ని గతంలో ఏమయ్యాయంటే మేడం, ఎవరో శెట్టి గారు నల్ల బెల్లం అమ్ముకుంటే తెచ్చి కేసులు పెట్టారు. ఈ రోజు జైల్లో ఉన్న ఆయన లారీలతో తెచ్చినా కూడా కేసులు పెట్టలే. అవి ఎగ్జాంపుల్స్ అన్ని చెప్పలేం కానీ అట్లా జరిగాయి మేడం గతంలో. ఇప్పుడు జరుగుతాయా లేదని మేము అంటలే, గతంలో జరిగాయని చెప్పు.
మీరు అంటే అంటే విషయం ఏమవుతుందంటేనండి, వాళ్ళు చేసిన ఏదో పాపాలు ఇప్పుడు మేము ఏదో కడుగుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. లేదండి, ఇందాకే నేను ఏదో చూశాను ఒకసారి, అంటే ఏం మాట్లాడి కొంచెం మళ్ళీ ఎందుకులే కాంట్రవర్సీ అని ఆలోచిస్తున్నాను, కానీ
కాదు, నెల్లూరులో జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యల మీద మీరు ఏమైనా కామెంట్ చేస్తారు?
నేను ఇంక దాని గురించి ఆగాను కాసేపు. ఏమంటే ఒక విషయం చెప్తున్నానండి, పిన్నెల్లి ఆయన మీద ఒక హత్యాయత్నం, ఈవీఎం బాక్సులు బదలగొట్టారన్న ఒకటి, ఇవన్నీ కూడా రికార్డెడ్గా దొరికినాయి. రికార్డెడ్గా దొరికిన తర్వాత అరెస్ట్ ప్రక్రియ అనేది ఎలా జరిగిందో మనందరికీ కూడా తెలుసు. ఆయనని తీసుకెళ్ళి ఆయన పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, ఒక మాజీ సీఎం, ఫస్ట్ ఫస్ట్ తీసుకున్న ప్రోగ్రామ్ కూడా ఏంటంటే ఒక ఖైదీని వెళ్ళి కలవటానికని ప్రోగ్రామ్ తీసుకున్నారు. అది అతని ఇష్టం. అది కూడా ఏంటి, ఒక 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఒక అక్కడికి వెళ్ళి ఒక హెలికాప్టర్లో వెళ్ళారు, ఒక డబ్బున్నవాడు వెళ్ళాడు, తీసుకొని పెట్టుకున్నాడు. నేను ఇక్కడ ఏమంటానంటే యాక్చువల్గా పిన్నెల్లి గారికి ఉన్న ములాఖాతులు టైం అయిపోయింది, ఓకే అయిపోయింది కాబట్టి అయినా కూడా హ్యుమానిటీ గ్రౌండ్స్లో ఒక ఎక్స్-సీఎం రిక్వెస్ట్ చేస్తే పర్మిషన్ ఇచ్చాం, అవునా కదా? ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా జైల్లో పెట్టినప్పుడు కుటుంబ సభ్యులకి మూడో ములాఖాత్ ఇవ్వాలంటే ఇచ్చేవారు కాదు. కానీ ఈరోజు మేము ఏం చేసాము, అతని రిక్వెస్ట్ అంటే అతనికి పర్మిషన్ లేదన్న సంగతి కూడా తెలుసుకున్న తర్వాత కూడా అతను రెడీ అయ్యారంటే అక్కడ గలాటా సృష్టించడానికా? మేము యాజ్ పర్ రూల్కి పైకి వచ్చి హ్యుమానిటీ బేసిస్ మీద ఇచ్చాం. అఫ్ కోర్స్ ఈరోజు మేము చాలామంది చెప్తున్నారు ఏ తండోపతండాలకు వెళ్తున్నారు, అలాగే వెళ్తున్నారు, ఇలాగే వెళ్తున్నారని. నేను ఒకసారి ప్రిజన్స్ ఐజీ గారితో కూడా మాట్లాడినా, అసలు ఎంతమంది ములాఖాతులు వెళ్తున్నాయి, యాజ్ పర్ రూల్ ఎలా వెళ్తున్నాయి, మేము అన్నీ కూడా మాట్లాడుకుంటున్నాం. ఆయన బయటకు వచ్చి ఈరోజు బయటకు వచ్చి అక్రమంగా అరెస్టులు చేశారు. అక్రమంగా ఏం సీసీ ఫుటేజ్ చూసిన వాళ్ళు ఎవరైనా అక్రమ కోర్టు ఇచ్చిందండి అతను అరెస్ట్ చేయమని,
కానీ దాని మీద బెయిల్ వచ్చిందని కదా అతని వాదన.
దేని మీద బెయిల్ వచ్చిందండి?
కోర్టు పగిలిన ఇష్యూలో ఏదైతే
ఇప్పుడు
10 రోజుల తర్వాత 307 ఎస్ఐ గారు పెట్టారు.
పగలగొట్టిన
10 రోజుల వరకు ఎస్ఐ గారికి హత్యాయత్నం చేసినట్టు తెలియదా అని అడిగారు. 10 రోజుల తర్వాత 307 పెట్టారు కేసు.
అవును,
ఎస్ఐ పేరు, ఒక సిఐ గారి పేరు కూడా వేశారు.
ఒక సిఐ మీద హత్యాయత్నం జరిగితే 10 రోజులు తెలియదా అని అడిగారు.
ఆయన ఆధ్వర్యంలో మిస్ కదా.
విశాఖ సిఐ పైన హత్యాయత్నం చేసినట్టు 307 పెట్టారు.
యాక్షన్ తీసుకోవడం లేదండి. సీఎం గారు యాక్షన్ తీసుకొని ఇవ్వలేదు.
ఆ సిఐకి 10 రోజులు తెలియలేదా?
పాత గవర్నమెంట్లో తెలియలేదు, కొత్త గవర్నమెంట్లో తెలిసింది.
అదేనండి,
పాత గవర్నమెంట్లో తెలియలేదు,
నివేదికలో కూడా లేదు.
పాత గవర్నమెంట్ పెట్టనివ్వలేదు, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెట్టారు.
పాత గవర్నమెంట్ పెట్టడం లేదు.
లేదు, ఎలక్షన్ కమిషన్ అప్పుడు గవర్నమెంట్ కాదు.
ఆ ఎలక్షన్ కమిషన్ అన్న అసలు భలే మాట్లాడతారండి సతీష్ గారు మీరు.
ఎలక్షన్ కమిషన్ కూడా జైలు సంస్థ అయిపోయింది కదా.
అది సిట్ రిపోర్ట్లో కూడా లేదు,
మేడం, దాడులు చేస్తే
ఎలక్షన్ కమిషన్ కూడా
సిట్ రిపోర్ట్లో కూడా లేదు.
ఊరుకోము, మేము కూడా ప్రతిఘటిస్తాము అంటున్నారు. దీని మీద.
దాడులు ఎవరు చేశారు ఈ రోజుకి నాకు చెప్పండి? దాడులు ఎవరు చేశారు? దాడులు చేసినట్టు ఎక్కడైనా రికార్డెడ్గా ఉన్నాయా? ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? ఏదైనా త్రూ రూల్ ప్రకారం చేస్తున్నాము. రూల్ ప్రకారం చేసేటప్పుడు దాన్ని కూడా దాడుల కింద మాట్లాడుకోవాలనుకుంటే మరి గత 5 సంవత్సరాలు చేసింది ఏమనుకోవాలి మేము? గత 5 సంవత్సరాలు చేసింది ఏమనుకోవాలమ్మా? స్టేట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మొదలు పెట్టారు కదా, ప్రజావేదిక కూల్చిన దగ్గర నుంచి మొదలు పెట్టారు కదా. మాలాంటి వాళ్ళందరి మీద కూడా 20, నా మీద ఒక 23 కేసులు, ఈవిడ మీద ఒక 7 కేసులు, ఏంటవన్నీ? మేము అవన్నీ మేము కక్ష తీర్చుకోవాలని మేము మాట్లాడట్లేదు కదా. కక్ష తీర్చుకోవాలనుకుంటే వేరేగా ఉండేది. కానీ ఈ రోజుకి కూడా మేము పబ్లిక్ చెప్తున్నాం, చూపిస్తున్నాం, ఇది ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని చూపిస్తున్నాం. దానికి ప్రతీకార దాడులు ఎక్కడ జరిగినాయని? ప్రతీకార దాడులు అంటే రెచ్చగొడుతున్నారా ఈరోజు వచ్చి?
పాపాలు లెక్క పెడుతున్నామని అంటున్నారు.
మేడం, మీ ఎమ్మెల్యే గారు నిన్న ఒక జేసీబీని తీసుకొని వెళ్ళి ఒక లీడర్ ఇంటిని కూలగొట్టేశారు తిరువూరులో. దాని మీద
దాని మీద ఆల్రెడీ కేసు కూడా ఫైల్ అయింది కదా. మీరు అది అడుగుతున్నారే కానీ పక్కనున్న చంద్రశేఖర్ రెడ్డి అక్కడికి వెళ్ళి మున్సిపల్ ఉద్యోగుల్ని తోసేసిన సంఘటన అడగరు.
కేసు పెట్టారు కదా, అది కూడా
అదెవరు కేసు పెట్టారు చూడండి ఒకసారి వెళ్ళి.
ఎమ్మెల్యే,
మేము మాట్లాడితే మళ్ళీ కేసు పెట్టారేమో.
ఆయన ఎమ్మెల్యే కాదు, ఈయన ఎమ్మెల్యే.
ఎక్స్ఎమ్మెల్యే
అంటే ఒక ఎమ్మెల్యే
నేను ఏమంటానంటే మీరు క్వశ్చన్ చేసేటప్పుడు కూడా కార్నర్ సెట్ క్వశ్చన్ చేస్తే మేము అంతే కార్నర్గా మేము సమాధానం చెప్తాం. అది
ఏదైనా చెప్పండి.
గత ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టారు కూడా చెప్తే బాగుంటుంది.
నేను ఎగ్జాంపుల్ అండి, best example as a home minister I have 23 cases, atrocity కేసుతో సైతం. అట్రాసిటీ కేసు నా మీద ఉంది. నేను కడపకి వెళ్ళి కోర్టుకి అటెండ్ అవుతున్నా, డీసీపీ గారు కూడా చెప్తున్నాను నేను, అది ఏదో చూడండి సార్ అని.
మీ మీద అట్రాసిటీ ఏంటి?
మేడం, మీలాంటి బాధితులు అంటే తప్పుడు కేసులు గురైన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో గత 5 ఏళ్లలో. వాళ్ళందరికీ ఏమైనా ఉపశమనం?
కంపల్సరీ సార్, ఏదైనా త్రూ లా ఏదైతే యాజ్ పర్ లా ఎలా అయితే వాళ్ళకి వెసులుబాటు వస్తుందో మేము అలా చేస్తాం డెఫినెట్గా. ఎందుకంటే అక్రమ కేసులు ఎవరు కూడా భరించాల్సిన అవసరం లేదు కదా. కొన్ని ఛార్జ్షీట్ వేసిన ఉన్నాయి, కొన్ని ఛార్జ్షీట్ వేయని ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇష్యూస్ అన్ని.
అమరావతి రైతుల మీద 2000 కేసులు ఉన్నాయి మేడం, అట్రాసిటీ కేసులు కూడా ఉన్నాయి మేడం. అవేం
బట్ అన్నిటి మీద ఎంక్వైరీ చేస్తామండి. రీ ఎంక్వైరీ చేయించి అవి కానీ అక్రమం అని తేలితే కనుక వెంటనే ప్రభుత్వ నిర్ణయం తీసుకుంటుంది. Okay, done, thank you.